నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈరోజు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా జరుగుతుంది, మనం ప్రజలు చూస్తున్నారు. మనం ముఖ్యంగా ఏంటి అంటే సాక్షిలో జరిగిన డిబేట్ శ్రీనివాస్ గారు అరెస్ట్ అయ్యారు. అయితే దీనికి స్పందించి విడదల రజిని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. శ్రీనివాస్ గారు ఇటు కృష్ణంరాజు ఇద్దరు డిస్కషన్ చేసేటప్పుడు లైవ్ లో మాట్లాడుతుంటే శ్రీనివాస్ గారు సారీ చెప్పారు. తర్వాత ఆ డిబేట్ కూడా ఆఫ్ చేసే ప్రయత్నం కూడా చేశారని విడదల రజిని వ్యాఖ్యలు. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఒక జర్నలిస్ట్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా ఎందుకు అరెస్ట్ చేయాల్సి వస్తుంది అనని విడదల రజిని వ్యాఖ్యలు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ dasari vignan గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వేశ్య అనే పదం దగ్గర ఆగిపోదాం. బేసిక్గా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సృష్టిలో మగాడు అనే వాడే లేకపోతే ఆడది వేశ్య ఎలా అవుతుంది? ఆడదాని ఆర్థిక బలహీనతని అడ్వాంటేజ్గా తీసుకొని ఏదో ఆశ చూపించి వాళ్ళ మానాన్ని దోచుకుంటున్నారు. అవునా? అంటే వీడేదో ఇచ్చి అక్కడ ఏదో పుచ్చుకునేలాగా వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకొని మోటివేట్ చేస్తున్నాడు. తర్వాత తిరిగి వాళ్ళని వీవు వేశ్య అనే ఒక బిరుదిస్తున్నాడు. మగాడే లేకపోతే ఆడది వేశ్య ఎలా అవుతుంది? నెక్స్ట్ అంటే ఆడది వేశ్య అయింది అంటే కూడా దానికి కారణం ఒక మగాడే. వేశ్య అనే పదం పుట్టింది కూడా ఒక మగాడి నుంచే. ఈ మగాడు అనేవాడే లేకపోతే అక్కడ వేశ్య అనే పదం కూడా ఉండదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదానికి ఒక మూలం అనేది ఉంటుంది. నెక్స్ట్ వీడెందుకు అలా వాగాడు అంటే ఒక ఛానల్లో ఏదో ఒక డిబేట్ దేని గురించి అయ్యా అంటే మేము అమరావతి గురించి మాట్లాడతామని ఎవడో ఆకుగాడు వక్కగాడు ఇద్దరు మాట్లాడతాము అంటే ఈ తెలివి మీరిన జర్నలిస్ట్ కూడా అలా రా అని ఇలా పిలిచి కూర్చోబెట్టాడు. ఇప్పుడు వీళ్ళ సభ ఏంటి? అమరావతి మీద ఏదో రకంగా బురద చల్లాలి. అది ఆ ఛానల్ ప్రోగ్రామ్, అదే మెయిన్ డిబేట్ ఇంటెన్షన్ కూడా అదే. అది పర్లేదు, చల్లండి, నష్టం లేదు. ఇప్పుడు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం ప్రతిపక్షం తీసుకుంటుంది, అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా లేకున్నా అపోజిషన్ పార్టీ తీసుకుంటుంది. వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళు ఒకవేళ అపోజిషన్లో ఉన్నా బురద చల్లే ప్రయత్నం కూడా చేస్తారు. It's okay, అది కామన్. విమర్శలు ప్రతి విమర్శలు ఉంటానే ఉంటే దానికి వాళ్ళ అనుకూల ఛానళ్ళు ఇటు నెగిటివ్ చేయడం, ఇటు అనుకూల ఛానల్ అటు నెగిటివ్ చేయడం కూడా సర్వసాధారణం. కాకపోతే ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడు మనల్ని 10 మంది చూస్తున్నారు, ఆ చూసే దగ్గరికి నేను వచ్చాను కూర్చున్నాను అన్నప్పుడు నాలుక, నోరు, ఒళ్ళు, నీ ఆత్మ, అంతరాత్మ అన్నీ కూడా అదుపులో ఉండాలి.
వాటికంటూ ఒక ఎట్లా చెప్పాలి, వాటికంటూ కొన్ని నియమ నిబంధనలు, కట్టుబాట్లు, పద్ధతులు, పాడ్లు ఏడవాల అంతే. నవ్వు సరే వీడేం చెప్పాడు, వాడికున్న నాలెడ్జ్ ఏంటి? నాలెడ్జ్ పర్సనే. ఏం నాలెడ్జ్ ఉంది? ప్రాస్టిట్యూషన్ ఇన్ ఇండియా అని కొడితే అకార్డింగ్ టు స్టేట్ వైజ్లో ఏపీ హైయెస్ట్లో ఉందని వికీపీడియాలో చూపిస్తుంది. బేసిక్లీ ఇప్పుడు కొడితే కూడా వస్తుంది ఏఐలో. అలా చూపించినప్పుడు దాన్ని బేస్ చేసుకొని కొన్ని ఆర్టికల్స్ కొంతమంది రాశారు, ఇలా ఉంది. ఆ ఆర్టికల్స్ రాశాడు అంటే ఆ రాసినోడు ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రం హైలో ఉంది, ఈ రాష్ట్రం హైలో ఉంది అనే పేరు వచ్చినప్పుడు కనీసం అధికారులు లేకపోతే లోకల్ బాడీసో వాళ్ళు కొంచెం ఒక రెండు అడుగులు ముందుకేసి దాన్ని నియంత్రించే ప్రయత్నం చేయాలి. వాళ్ళకంటూ వాళ్ళ వేషలుగా మారకుండా వాళ్ళకి ఇంకేదన్నా ఉపాధి మార్గం చూపించాలి, ఇంకేమైనా వాళ్ళకి ఏమైనా చెప్పించండి డెవలప్మెంట్ కోసం ఈ ఆర్టికల్స్ అన్నీ. సరే ఈ ఆకు ఒక్కగాడు అదేదో చదివాడు, చదివి కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు వీడొక సిద్ధాంతి, వినేవాడు ఒక వేదాంతి. వీళ్ళిద్దరూ కలిసి చెప్పిన విషయం ఏంటంటే అమరావతి సరే ఎక్కడొచ్చింది పదం? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అంటే అమరావతి దేవతల రాజధాని, ప్రజా రాజధాని అని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే మన అమరావతి అంటే ఇంద్రలోకం, ఇంద్రలోకం అంటే ముక్కోటి దేవతలు ఉంటారు. అలా దేవతలు తిరిగే ప్రదేశం ఇది, అంటే ఒక పవిత్ర ప్రదేశం ఇది అని చెప్పే ప్రయత్నం. ఇంకా చెప్పాలి అంటే అట్లాంటి దాన్ని ఇతను ఏమన్నాడు, అమరావతి వేషల రాజధాని అనేసాడు వాడు. సరే అంటే అన్నావు, ఆ ఎదురు కూర్చున్నాడు కూడా ఖండించు అన్నాడు. అప్పుడేమో అలా అన్నాడు. తర్వాత ఇప్పుడు వాడు ఒరే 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 రే నిన్ను కూడా అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి సంకిళ్ళు వేశారు. నన్ను ఎందుకు అరెస్ట్ చేసావు అనింది వాడు కదా అంటే, మరి ఎదురు కూర్చొని నువ్వేం చేస్తున్నావు? ఇంకో పదం అభ్యంతరకరంగా ఉన్నప్పుడు ఎదురు కూర్చొని ఏం చేస్తున్నావు? వాడు అమరావతి అంటే పక్క రాష్ట్రం పక్క ప్రభుత్వము ఇలాంటిది అలాంటిదని వాడు ప్రభుత్వం మీద ఆరోపణలు చేయాల. ప్రజలు తిరుగుతున్న కులం మతం ప్రాంతం వెరీ సెన్సిటివ్. ఇక్కడ ప్రాంతాన్ని అన్నాడు. ఆ ప్రాంతం ఏంటి? అమరావతి. అమరావతి అనే ప్రాంతాన్ని దేవతలు తిరిగే ప్రదేశంలో వాళ్ళు పోల్చారు అంటే వాళ్ళు కూడా అలాగే మైండ్లో పెట్టుకున్నారు. ఇంకా నేను పక్కనే బెజవాడ కనకదుర్గమ్మ ఉంది, అమ్మవారి నీడన ఉన్న ఒక నగరం, పూర్తి కాబోతున్న నగరం. ఇటు మంగళగిరి పక్కన ఈరోజు యాదగిరిగుట్టలో పోటెత్తున్నారు భక్తులు, అవునా? అక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. మొన్న గంగమ్మ జాతర జరిగింది, సిరిమాను పైడితల్లి ఉత్సవం అవుతుంది. బోల్డంతమంది గ్రామ దేవతలు, బోల్డంతమంది దేవతలు. అంతెందుకు మన పద్మావతి అమ్మవారు అటువైపు. ఇట్లాంటి ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని నువ్వేమన్నావు అంటే ముక్కోటి దేవతలతో ఒక ముఖ్యమంత్రి పోలిస్తే నువ్వేమన్నావు? వేషల రాజధాని అన్నావు. ఇప్పుడు హిందూ సంఘాలు మండిపడుతున్నాయంటే ఎందుకు మండిపడతాయి? నువ్వు ఏ ఉద్దేశంతో అన్నావు వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, రెండు పదాలు మ్యాచ్ చేస్తున్నారు. కరెక్టే నువ్వు అనింది, అమరావతి దేవుళ్ళ రాజధాని, దేవతల రాజధాని అన్న వెంటనే అమరావతి వేషల రాజధాని అంటారు. నువ్వు దేవతలను కించపరిచావు.
వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయంటే మరి ఎందుకే దేవతలు నువ్వు కించపరిచేసావు అక్కడ. సో అందుకు ఎదురు కూర్చొని హెహే అన్నాడు ఎవడైతే ఉన్నాడో వాడు అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు వాడు అరెస్ట్ అయ్యాడు కదా అని చెప్పేసి ఈ సిద్ధాంతి ఆ వేదాంతికి మించిన వేదాంతలు సిద్ధాంతులు ఇప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నారు. నువ్వు కూర్చొని మాట్లాడుతున్నావు, నీ వెనకాలేమో బ్యానర్ ఖచ్చితంగా ఉండాలి. మరి నువ్వు మరి అంత ఖండించేదానివి ఇంట్లో కూర్చొనే ఖండించవచ్చు, వెంటనే ఫోన్లో అరే what is this ఇట్లా ఎలా చేస్తారని చెప్పి కూడా సెల్ఫీ పెట్టొచ్చు. నీట్గా కట్టుబొట్టు కూర్చొని టేబుల్ పెట్టుకొని మైకులన్నీ వచ్చాయా, నా కట్టుబొట్టు బాగుందా, నెక్స్ట్ వెనకాల బ్యానర్ కనబడుతుందా, ఇవన్నీ సర్దుమణిగిన తర్వాత అప్పుడు కూర్చొని నేను దీన్ని ఖండిస్తున్నాను అన్నావు. ఏం రేమ్మా నువ్వు ఖండించేది అంటే ఏం జరిగిందమ్మా అని అడిగితే అప్పుడు ఏమైందంటే ఆయన ఒక మాట అన్న వెంటనే జర్నలిస్టు ఓ ఏంటండి అంత పెద్ద మాట అన్నారని లేచిపోయాడు, మైక్ ఇసిరేసాడు, షో ఆపండి అన్నాడు, ఇన్ని చేశాడు.
ఆ రోజే ఖండించాలి. సారీ చెప్పాడు.
సారీ అండి ప్రేక్షకులారా, మీకు సారీ, అందరికీ సారీ, నన్ను క్షమించండి, ఇతన్ని క్షమించండి అనేసాడు. ఇన్ని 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 జరిగిపోయినప్పుడు మీకు తెలియదు అన్నాడు. నువ్వు ఉన్నావా అమ్మ ఇంత జరిగినప్పుడు పక్కనే?
లేదు కదా, లేదు లేదు.
మరి ఎట్ట తెలుసు నీకు? దగ్గరుండి చూసి ఆయన ఏదో చేసినట్టు చెప్తున్నావు. అంటే మీ వాడు ఎవడైనా అరెస్ట్ అయ్యాడు అంటే వెంటనే దానికి ఏదో వత్తాసు పలకాల. మొత్తం దేశమంతా చూసిందా వీడియోని?
అవును.
మరి అంటే చూసిన దాన్ని కూడా నువ్వు వక్రీకరించి నీకు అనుకూలంగా చెప్తున్నావు అంటే నిన్నేమనాలి? పోనీ అక్కడ నువ్వు ఉన్నావా చెప్పు, పో నువ్వెందుకు ఖండించలేదు, వాడిని ఎందుకు పీకలేదు?
అదే అంత స్పాట్ లో కన్నె
ఒక ఆడదానివేగా నువ్వు, ఒక ఆడదానివే కదా.
అవును.
అలా పోల్చాడు, దేవతలను అలా పోల్చాడు, మరి ఏమంటావు చెప్పు? అండ్ నెక్స్ట్ 4 రోజులైతే తెలంగాణలో బోనాలు అవుతాయి. అటు కూడా అంతా గ్రామ దేవతలే, ముక్కోటి దేవతలు అంటారు.
స్టార్ట్.
అసలు అమరావతి ఇంద్రలోకం, అలా పోల్చినటువంటి నగరం. అండ్ ఇప్పుడు వీళ్ళు పోల్చకపోయినా ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చి దేవతల రాజధాని అనకపోయినా కూడా ఎప్పటి నుంచో అక్కడ బౌద్ధులు చాలా పవిత్రంగా చూసుకుంటున్నటువంటి ప్లేస్ అది. ఆధ్యాత్మికత అనేది కొత్తగా ఇప్పుడు రాలా, ఒక మాట అన్నందుకు ఎప్పటి నుంచో ఉంది. అట్లాంటి ఒక ప్రదేశాన్ని పట్టుకొని, ఒక పవిత్రమైన స్థలాన్ని పట్టుకొని వాడెవడో ఏదో కారు కూతలు కూస్తే దానికి నువ్వు మళ్ళీ వత్తాసు పలుకుతున్నావు చూడు కూర్చొని. అదే ఆయన అలా అనలేదండి మీరు అంటే వాడు సరిగ్గానే చెప్పాడు కానీ మీరే సరిగ్గా వినలా, మీకు వినడం అర్థం కాల, వాడు అన్నది మీరు ఇంకోలాగా వినపడింది, దేశమంతా తప్పుగా వినింది, తప్పుగా చూసింది అనే ప్రయత్నం చేస్తున్నారు. నా ఇప్పుడు హిందూ సంఘాలు మండిపడ్డం కాదు, ఆలయాలు శుద్ధి చేస్తున్నారు. ఎందుకంటే ఒక గ్రహణం పూటే తలుపులు మూస్తారు మా.
అవునవును.
అలాంటిది నువ్వు సాక్షాత్తు అమ్మవార్లను పట్టుకొని, అంటే ముక్కోటి దేవతలు, అమరావతి అంటే మొత్తం దేవతలందరూ అక్కడే ఉంటారు, నువ్వు అందరి దేవతలను అనేసావు.
ఉంటారు కదా. అవును.
నువ్వు ఎన్ని గుళ్ళని శుద్ధి చేయాలి ఇప్పుడు చెప్పు? ఎన్ని గుళ్ళని శుద్ధి చేసుకోవాలి?
వాళ్ళ తర్వాత వీళ్ళు ముందు ఆవేశపడట్లా. ఫస్ట్ దేవుడి మీద పడ్డటువంటి ఈ దరిద్రపు వాగుణ్ణి చెరిపేయాలి ఫస్ట్. మనం ఆ శుద్ధంతా చేసిన తర్వాత వీడి నాలుక కత్తిరింపు తర్వాత, ఫస్ట్ మనకు అది ఇంపార్టెంట్. అట్లా ఇంకా అసలు ఆ పోలవరం ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నట్టుండి, రాజధాని ఆల్రెడీ ఒకసారి శంకుస్థాపన అయ్యి మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చి ఏటో పోయి మళ్ళీ ఇప్పుడిప్పుడే అవుతుంది అనే టైంలో అందరు కూడా నిజంగా దేవుడా త్వరగా పూర్తి చేయి, దేవుడా త్వరగా పూర్తి చేయని నువ్వు ఇంతమంది మొక్కుతూ ఉంటే, ఆ భూమి పూజ చేసుకుంటూ వాళ్ళేవో కొన్ని ఆశలు పెట్టుకుంటే నువ్వు వచ్చి అది వేశ్యల రాజధాని అనేసావు, దేవుళ్ళని కించపరిచావు, మనుషుల్ని కించపరిచావు. నెక్స్ట్ ఆయన ముఖ్యమంత్రి అన్న నెక్స్ట్ పదం ఏంటంటే ఇది ప్రజా రాజధాని. నువ్వేమన్నావు వేశ్య రాజధాని అంటే ప్రజలందరూ వేశ్యల, ఆంధ్రుల ఆడకూతురులందరూ వేశ్యల అంటే ఏ ఉద్దేశంతో అన్నావు నువ్వు?
ట్వీట్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల కన్నా కొమ్ము శ్రీనివాస్ గారే ముఖ్యమైన ఇంపార్టెంట్ అని ట్వీట్ చేశారు.
ఇంకా దాన్ని అంత దరిద్రాన్ని మనం చూడాల్సిన అవసరం కూడా లేని చండాలం ఇది. సీరియస్లీ చెప్పాలి అంటే అసలు అక్కడ అంత పెద్ద ఇష్యూ జరిగి ఇంతమందికి హర్ట్ అయినప్పుడు అడ్డదిడ్డమైన స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. ఇంపార్టెంటే కావచ్చు, మీకు మీకు ఉంటే 100 ఉంటాయి, లేదా ఏమో ఆయన చేయబట్టే నువ్వు గతంలో అప్పుడెప్పుడో గెలిచి ఉండొచ్చు, నీ గెలుపుకు దాహోదపడేలాగా బోల్డన్ని వీడియోలు ప్రసంగాలు ఇచ్చి ఉండొచ్చు. ఇప్పుడు కూడా నీకు ఆపోజిట్లో ఉన్న ప్రభుత్వం పైన నీకు నచ్చని వ్యక్తుల మీద బురద జల్లేలాగా మంచి మంచి ఆర్టికల్స్ రాసుండొచ్చు, ప్రచురించుండొచ్చు, వాగుండొచ్చు, నీకు అలా నచ్చుండొచ్చు, చెప్పలేం. ఏది ఇప్పుడు ఒక రాజు కింద 8 మంది కవులు ఉండి ఒక్కొక్కడు కవిత చదువుతాడు, అవా వహువా వహువా అంటూ ఉంటారు చూడు, రాజును మెప్పించాము, ఇదో తీసేసుకో, ఇది తీసేసుకో, ఇది తీసేసుకో, నీకు అలా నచ్చుండొచ్చు, ఇచ్చేసుకో, నష్టమేం లేదు. కానీ ఆ వాగిన వాగుణ్ణి సమర్థించడం చాలా పెద్ద తప్పు. అది ఎప్పటికైనా సరే క్షమించరాని నేరమే. ఒక చిన్న మిస్టేక్ చాలు ఎంత పెద్ద కోటైనా కూలిపోవడానికి. సో కష్టమే.
నెక్స్ట్ కృష్ణంరాజు ఇంకా పరారీలోనే ఉన్నారు. ఆయన ఇప్పుడు అరెస్ట్ అవుతారంటే ఏం చెప్తారు? ఇక త్వరలోనే అంటే.
వాడెక్కడ దొరుకుతాడు మా ఇంకా వాగినోడు? వాడు దొరకడం పక్కన పెట్టేస్తే ఇప్పుడు వాడిని కాపాడే వాళ్ళు ఎక్కువ ఉంటారుగా. యాక్చువల్గా ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఎరా నువ్వు ఎందుకు ఖండించలేదని నేను అరెస్ట్ చేస్తారని వీళ్ళు అనుకోలే, ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఇది సరే అరెస్ట్ అయితే చేశారు. మరి అరెస్ట్ చేసినప్పుడు A3 గానో A2 గానో పెడతారు. మరి A1 ఒకడు ఉండాలిగా ఈ కేసుకి. వాడు ఏడి అంటే పరారి. వాడిని ఎవరు కాపాడతారు? నీ కొమ్మినేనే ఇంపార్టెంట్ అని ఉన్నప్పుడు వాడిని మీరే కాపాడతారు. అందరి ఇల్లు దులిపితే ఏ మంచం కింద ఉంటాడు అంతే. వీళ్ళ ఇల్లు ఎతికితే చాలు దొరికిపోతాడు. మా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఉంటాడు, ఎన్నో ఉంటాడు.
Thank you sir.